Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నన్ను ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి జీవిత చరిత్ర పారాయణ భాగము తొమ్మిది. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. ఏకేన చక్రమ పరేణ కరేణ శంఖం అన్యేన సింధు తనయ మవలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయ హస్తం దారాం శ్రీ లక్ష్మీ నృసింహ మమదేవి మమదేహి కరావలంబం. ఒక చేత సుదర్శన చక్రం, వేరొక చేత వేరొక చేత పాంచజన్య శంఖం, ఇంకొక చేత లక్ష్మీదేవిని చుట్టి తన ఎడమ తొడపై కూర్చుండబెట్టుకొని తన కుడి చేతితో అశేష భక్త కోటికి అభయం ఇస్తూ దర్శనం ఇచ్చే శ్రీ లక్ష్మీ నరసింహ నాకు చేయూతనివ్వు. ఇది శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యులు గారు చేసిన స్తోత్రం. ఆ శ్లోకాన్ని శ్రీ స్వామివారు ద దత్తాత్రేయ స్వామివారు గుర్తు చేసుకుంటూ, మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారు గుర్తు చేసుకుంటూ మాలకొండకు చేరి ముందుగా ఆ లక్ష్మీ నరసింహుడు సన్నిధిలో కొంతసేపు గడిపారు. మాలకొండలో ఉగ్రరూపంతో ఉండే ఆ లక్ష్మీ నరసింహుడు ఈ యువక యోగి పట్ల ప్రసన్నుడై తన అక్కున చేర్చుకున్నారు. శ్రీ స్వామివారు మాలకొండలోనే ఉత్తరముగా కొద్దిగా దిగువగా రెండు పెద్ద బండరాళ్లు చీలి అవి దారిలా ఏర్పడ్డాయి. ఒక పెద్ద గొడుగులాంటి రాతి కింద ఒక శివాలయము ఉంది. మాలకొండలో ఉత్తరముగా కొంచెం దిగుగా రెండు పెద్ద బండరాళ్ళు చీరి చీలిపోయి రెండు చీలిపోయి ఒక దారి, అదే కాకుండా పెద్ద గొడుగులాంటి ఒక రాయి ఉంటుంది, దాని కింద శివాలయము ఉంటుంది. ఆ శివాలయంకి స్వామివారు వచ్చారు. ఆ శివాలయం ఇంకా కొద్దిగా దిగువకు వెళ్తే పార్వతీదేవి మఠం కూడా ఉంది, అది అక్కడికి వెళ్ళారు. అప్పుడు శ్రీ స్వామివారి ఆవాసానికి తన అమ్మవారు కొలువైన మఠమే సరి అయిందని నిర్ణయానికి వచ్చారు. శివాలయం, దానిపైన రాతి గృహలు తన తపస్సుకు అనువైన ప్రాంతాలని నిర్ధారించుకున్నారు శ్రీ స్వామివారు. ఒకవైపు సాక్షాత్ వైష్ణవ అవతారం నరసింహుడు, మరోపక్క ఆది దంపతులైన శివపార్వతులు. తనకు ఇంతకంటే రక్షణనిచ్చే ప్రదేశం మరొకటి ఎక్కడ ఉంటుంది?
ఇది తన మోక్ష మార్గ అన్వేషణలో మరో మజిలీ అని అర్థమైంది అతనికి. ఇప్పటిదాకా తాను చేసిన సాధన ఒక ఎత్తు, ఇక చెయ్యబోయేది మరో ఎత్తు. గురువు బాలబ్రహ్మం గారు చెప్పినట్లు ప్రకృతి అనుక్షణం మాయని ప్రదర్శిస్తుంది. అందులో చిక్కకుండా ఏకాగ్ర చిత్తంతో సాధన చేయాలి. ఎల్లవేళలా జాగరూకతతో ఉండాలి. దేహాభిమానాన్ని త్రుజించాలి. మమకారాన్ని మనసు నుంచి తుడిచివేయాలి. తాను ఇంతకాలం ఏ మోక్షం కోసం తపించి సాధన చేసుకున్నారో అందుకు అనువైన ప్రదేశం లభించిందని స్వామివారు సంతోషపడ్డారు. పార్వతీదేవి మఠంలో నివాసం ఏర్పరచుకున్నారు. మితాహారం భుజించడం, సాధన చేసుకోవడం ఇవి రెండే అతని కార్యక్రమాలు. మాలకొండ క్షేత్రం ఒక్క శనివారం నాడు మాత్రమే భక్తుల కొరకు తెరిచి ఉంటుంది. ఆ ఒక్కరోజు స్వామివారు శివాలయం పైనున్న గృహలోకి వెళ్ళిపోయేవారు, జనసామాన్యాన్ని దాటుకుంటూ. అక్కడ ఏకాంతంలో తపోసాధన చేసుకునేవారు. మిగిలిన ఆరు రోజులు నరసంచారం ఉండదు కాబట్టి ఎక్కువ భాగం శివాలయంలోనే వారి తపస్సు కొనసాగించేవారు. కానీ కుతూహలంతో కూడి ఉన్న మానవుల లోకం కదా ఇది. ఎవరో యువ యువక యోగి వచ్చి తపస్సు చేసుకుంటున్నాడని మాలకొండ కింద ఉన్న గ్రామస్తులు పసిగట్టేశారు. వాళ్ళు కొండపైన ఉన్న అడవి నుంచి కర్రలు తెచ్చుకొని ఏరుకుని అమ్ముకునేవాళ్ళు అనమాట. శ్రీ స్వామివారు శివాలయానికి వెళ్ళేటప్పుడు, తిరిగి పార్వతీదేవి మఠానికి వచ్చేటప్పుడు వారు గమనించడం, స్వామివారిని గమనించడం మొదలుపెట్టారు. వాళ్ళలో వాళ్ళు శ్రీ స్వామివారి గురించి చర్చించుకోవడం కూడా జరిగేది. శ్రీ స్వామివారిని చూసినప్పుడు పలకరించడం చేయసాగారు. తాను మౌనంలో ఉన్నప్పుడు చిరునవ్వే వారికి సమాధానం, మౌనం వీడినప్పుడు వారితో యుక్తసరిగా సమాధానం చెప్పి వారిని పంపించేసేవారు స్వామివారు. ఇలా కాలం గడిచిపోతుంది. మాలకొండకు పశ్చిమంగా కొంత దూరంలో కంబాలదిన్నె అనే ఒక గ్రామం ఉంది. ఆ గ్రామ వాస్తవ్యులు శ్రీ చెక్కా కేశవులు గారు. వీరు వైశ్య కులస్తులు. ఈయన మాలకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి భక్తుడు. ఈయన ఈ చెక్కా కేశవులు గారు విజయవాడలో వ్యాపారం చేస్తూ ఉండేవారు. వారు తన గ్రామం కంబాలదిన్నెకి వస్తూ పోతూ ఉన్నప్పుడల్లా మాలకొండకు వచ్చి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుని వెళుతూ ఉండేవారు. అది ఒక నియమంతో అలా నియమం పెట్టుకుని వా వారు వస్తూ ఉండేవారు తరచూ. అలా వస్తూ పోతున్న సమయంలో ఒకసారి శ్రీ వీరు ఈ చెక్కా కేశవులు గారు స్వామివారిని చూడటం తటస్థింది. శ్రీ స్వామివారిలో ఉన్న తేజస్సు చెక్కా కేశవులు గారిని కట్టిపడేసింది. క్రమంగా శ్రీ స్వామివారిని తరచూ చూడటం, మెల్లిగా పలకరించడం చేసేవారు. శ్రీ స్వామివారు సైతం చెక్కా కేశవులు గారితో మాట్లాడుతూ ఉండేవారు. కేశవులు గారికి నమ్మకం కలిగింది. శ్రీ స్వామివారు ఇలా ఎటువంటి సరంజామా లేకుండా భూశయనం చేయడం కేశవుల గారికి నచ్చలేదు. శ్రీ స్వామివారు నెత్తి నోరు కొట్టుకుని వారిస్తున్నా వినకుండా ఒక ఇనుప మంచాన్ని, దోమతెరను కప్పుకోవడానికి దుప్పట్లు మొదలగునవి అంతా పార్వతీదేవి మఠంకి చేర్చారు ఈ చెక్కా కేశవులు గారు.
అప్పుడు స్వామి ఇలా అన్నారు, నాయన ఇవన్నీ నాకు వద్దు, నేను సర్వసంగ పరిత్యాగిని, అన్నీ వదిలేసి ఇక్కడ తపస్సు చేసుకుంటున్నాను, నన్ను మళ్ళీ సంసార బంధంలోకి లాగకు, నీ కోరిక ఏమిటి అని లాలనగా అడిగారు స్వామివారు చెక్కా కేశవులు గారిని. చెక్కా కేశవులు గారు చాలాసేపు తటపాయి ఆలోచించారు. చెక్కా కేశవులు గారు చాలాసేపు తటపటాయించి ఎట్టకేలకు తన మనసులో కోరికను బయట పెట్టారు. ఆ కోరికను విన్న స్వామివారు పక్కున నవ్వారు. ఆ కోరిక తరువాతి భాగంలో స్మరించుకుందాం. Omnarayana Aadinarayana.